నమస్కారం అండి అందరికి శరణార్థి. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక మాసం ప్రారంభమైంది కదా, రెండో రోజు చక్కగా అయితే నా పూజ కూడా కంప్లీట్ అయిందండి. ఈ రోజు వీడియోలో చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు yellamma thalli గురించి. అలా ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, అయినా నన్ను అడుగుతున్నారు, అక్క yellamma thalli గురించి చెప్పు, yellamma thalli వచ్చే వాళ్ళు ఎలా ఎలా ఉంటారు, లేకపోతే దేవుడు yellamma thalli దేవుడిని దేవుడు వచ్చే వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి, అసలు ఎలా ఉండాలి, నియమాలు ఏంటి, నిష్టలేంటి, అసలు ఏ రోజున పూజ చేసుకోవాలి అమ్మవారికి, అసలు ఎలా కొలుచుకోవాలి అమ్మవారిని, అమ్మవారికి వాక్కుశుద్ధి లేని వాళ్ళకి వాక్కుశుద్ధి ఇస్తుందా yellamma thalli, అసలు ఎలా చేసుకోవాలి అమ్మవారిని అని చెప్పేసి చాలా మంది నన్ను అడగడం జరిగింది yellamma thalli గురించి. ఇప్పుడు నాకు పెట్టిన చాలా మంది మెసేజ్లో కూడా అందరు ఎక్కువ శాతం అమ్మవారి గురించి, yellamma thalli గురించి అడుగుతున్నారు. అక్క నాకు yellamma thalli వస్తుంది కానీ నాకు వాక్కుశుద్ధి రావట్లే, అక్క నాకు నాలుగు నెలలు అవుతుంది yellamma thalli రావడం, కాకపోతే వాక్కుశుద్ధి అనేది లేదు, కలపని నీళ్ళే వస్తున్నా అక్క, నాకు వాక్కుశుద్ధి అనేది రావట్లేదు అక్క, లేకపోతే నాకు కొత్తలో దేవుడు వచ్చింది అక్క ఇప్పుడు రావట్లేదు అక్క, కట్లల్లో పడిపోయాను అక్క అని చెప్పేసి కూడా నాకు మెసేజ్ చేయడం జరుగుతుంది. నా నెంబర్ ఇవ్వమని అడగడం కూడా జరుగుతుందండి. అయితే ఈ రోజు నేను వీడియోలో చెప్పేది ఏంటంటే, అమ్మవారు yellamma thalli అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన అమ్మవారు అండి. చాలా శక్తివంతమైన అమ్మవారు yellamma thalli. ఎంత శక్తివంతమైందంటే అన్నికన్నా చాలా శక్తి స్వరూపురాలు renuka yellamma thalli. ఆమె శక్తిని అసలు మనం అంచనా కూడా వేయలేము, అంత శక్తి స్వరూపురాలు renuka yellamma thalli. అయితే అమ్మవారు వచ్చే ముందు మీకు ఎలా ఉంటుంది, అసలు ఎలా ఎలా మీకు కళల్లో అమ్మవారు దర్శనం ఇస్తారు, అసలు ఏం చేయమంటుంది అమ్మవారు అని చెప్పేసి కూడా మీకు కొంతమందికి డౌట్లు ఉన్నాయి కదా. అయితే గత కొన్ని రోజులుగా లేకపోతే గత కొన్ని నెలలుగా మీకు తరచుగా పుట్టలు, పాములు కళలోకి వస్తాయి. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను ఇది అంతకుముందు కూడా, కాకపోతే మళ్ళీ చేయమని నన్ను అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చేస్తున్నాను. కళలలో తరచుగా పాములు వస్తాయండి. పాములు, పుట్టలు, తరచుగా పుట్టలు పాములు కనబడతాయి. మళ్ళీ కొంతమందికి పట్నం కనబడుతుంది, పట్నం వేయాలని, ఆ పట్నంలో ఆ గవల దర్శనం వేసుకోవాలని, గవల దర్శనం వేసుకోవాలని, బేడీ వేసుకోవాలని కొంతమందికి కనబడుతుంది. కొంతమందికి ఏమో పట్నం లేకుండానే వట్టిగా బేడీ వేసుకున్నట్టు, లేకపోతే చేతికి కంకణం అంటే గవల కంకణం కట్టుకున్నట్టు, లేకపోతే మెడలో ఈరగోలు వేసుకొని గవల దర్శనం వేసుకున్నట్టు, కొంతమంది ముక్కు ముక్కెర పెట్టుకున్నట్టు, లేకపోతే కొంతమందికి లేకపోతే గవల దర్శనం తోటి కనపడినట్టు ఇలా జరుగుతుంది ఎల్లమ్మ తల్లికి. అయితే కొన్ని నెలలుగా కొన్ని నెలలుగా తరచుగా అమ్మవారు మీకు పాము రూపకం, ఎక్కువ పాము రూపకం అనేది కనబడుతుందండి. పాములు, పుట్టలు, లేకపోతే పట్నాలు పట్నాలు కనబడతాయండి కొంతమందికి పట్నాలు, లేకపోతే పుట్ట. కొన్ని ఇండ్లలో కూడా అమ్మవారు కొలువై ఉంటుందండి చెదల రూపకంలో కూడా. కొంతమంది అది చెదలు అని చెప్పేసి కూడా ఎత్తి పడేస్తారు. అలా చేయడం వల్ల ఇంట్లో మొత్తం ఎక్కడ చూసినా అరకత్ బరకత్ అనేది లేకుండా చాలా సమస్యలు వచ్చి పడతాయి. అయితే ఎల్లమ్మ తల్లికి ఎల్లమ్మ తల్లి చాలా అంటే చాలా ఆ నిష్టగా పూజ చేసుకోవాలండి. అమ్మవారికి చాలా నిష్టగా నియమంగా పూజ చేసుకోవాలి. అయితే మంగళవారం రోజు అమ్మవారి రోజు అండి. మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లికి దీపారాధన చేసుకొని అమ్మవారికి ఏదైనా నైవేద్యం వండి పెట్టి అమ్మవారికి ఒక్క పొద్దు ఉన్న వాళ్ళు వీలుంటే ఒక్క పొద్దు ఉండండి, లేదు నేను ఉండలేను అన్న వాళ్ళు కూడా ఒక్క పొద్దు లేకుండా కూడా ఉండొచ్చు. అమ్మవారిని అలా నీతిగా నిష్టగా కొలుచుకొని ఆ రోజు మాత్రం అంటుముట్లకు దూరంగా ఉండాలి, భార్య భర్తలు కూడా దూరంగా ఉండాలండి. అయితే చాలా మంది కొన్ని డౌట్స్ కూడా ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళు నాన్ వెజ్ తినచ్చా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళు నాన్ వెజ్ తినచ్చు, ఆ renuka yellamma తల్లి వచ్చే వాళ్ళు నాన్ వెజ్ తినచ్చండి మంగళవారం రోజు, తప్పేం లేదు. అమ్మవారు నాన్ వెజ్ తినే తల్లి కాబట్టి తినచ్చు, అందులో సందేహం అవసరం లేదు. నిన్న నాకు ఒక మెసేజ్ కూడా చేశారు, అక్క ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళు తినచ్చా నాన్ వెజ్ అని చెప్పేసి కూడా నన్ను అడుగుతున్నారు. తినచ్చు, తప్పేం లేదండి, నాన్ వెజ్ తినచ్చు మంగళవారం రోజున అండి. అయితే ఎల్లమ్మ మనకు వచ్చే ముందు తరచుగా పాములు కనబడడం, లేకపోతే మనకే బుస పాము బుసలాగా ఊకే బుస కొడతారు కొంతమంది. మొక్క మీద మచ్చలు, తెల్ల తెల్ల మచ్చలాగా బొట్లలాగా మచ్చలు అవుతాయి, మొక్క మీదనే అవుతాయి. అట్లా ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళకి మొక్క మీద అవుతాయి. ఆ ఇంట్లో ఇంట్లో ఎప్పుడైనా పాము వచ్చి వెళ్ళినట్టు కనబడుతుంది కొంతమందికి, అప్పుడప్పుడు పాము కూడా కనబడుతుంది. ఆ పాము కూడా ఇంట్లో తరచుగా తిరిగినట్టు లేకపోతే చుట్టుపక్కల తిరిగినట్లు కనబడుతుంది. అయితే ఎల్లమ్మ తల్లి గత కొన్ని రోజులుగా మీకు పట్నం వేయమని తరచుగా కళ్ళలో కనబడడం, లేకపోతే పండగ చేయమని కనబడడం, బయల్లో కనబడడం, ఇవన్నీ కూడా జరుగుతాయి ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళకి కూడా. అయితే అమ్మవారు మీ కలలో ఏం సూచిస్తుంది అంటే, మీ ఇంట్లో నేను కొలువై ఉన్నాను, నాకు పండుగ చేయని చెప్పేసి అమ్మవారి కలలో కనబడుతుందండి. బయల్లో రావడం, లేకపోతే తరచుగా పట్నాలు కనబడడం, లేకపోతే అమ్మవారి పుట్ట కనబడడం, పాములు కనబడడం. అయితే అమ్మవారు గత కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో ఉంది, కానీ అందరు ఏమనుకుంటారంటే నాకు లేదు అమ్మవారు, అప్పటి నుంచే లేని అమ్మవారు ఇప్పుడు ఎలా కొలుచుకోవాలని కూడా కొంతమంది అనుకుంటారు. కాకపోతే renuka yellamma తల్లి ఉంది, మీ ఇంట్లో ఉంది అని అర్థం. మీ ఇంట్లో కూడా అమ్మవారు ఉంది రేణుక ఎల్లమ్మది అని అంటే చుట్టుపక్కల పాము తిరగడం, లేకపోతే మీ ఇంట్లోకి పాము వచ్చిపోవడం, లేకపోతే కొంతమందికి చేతులు పెట్టి పుట్ట కూడా పెడుతుంది, అంటే చాలా పెద్ద పుట్ట పెడుతుంది. ఇక ఏమో అమ్మవారి గవ్వల దర్శనంతో వస్తుంది కొంతమంది, కోటి కొంతమంది ఏమో బేడి వేసుకుంటారు, కొంతమంది బేడి వేసుకోకుండా వట్టి గవ్వల దర్శనం బేడి వేసుకోండి, లేదు అమ్మ కోరట్లేదు అంటే వట్టి పండుగ చేసి గవ్వల దర్శనం వేసుకొని పండుగ బాయిండ్లతోటి పండుగ చేపించుకొని సంతోషంగా అమ్మవారికి. అమ్మవారు ఒకవేళ మీ ఇంట్లో పుట్టమనతోటి అమ్మవారు మీ ఇంట్లో పుట్టమనతోటి అడిగితే మాత్రం పుట్టమన్న తెచ్చి గద్దె వేసి పండగ చేయండి. లేదు నార్మల్గానే అమ్మవారి యాటతోటి పండుగ అడిగితే యాటతోనే చేయండి. అలా అమ్మవారికి ఎలా పండుగ మీ కలలో వచ్చి సూచిస్తుంది అలా పండుగ చేసుకోండి అమ్మవారికి. వారం రోజు అమ్మవారిని.